ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండమని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహితలో 4వ అధ్యాయం గురించి అయితే విందాం. నారదుడు విష్ణువుని శపించుట, మాయా పొరల తొలవగానే పశ్చాత్తప్పుడై ఆయన పాదాలపై పడుట, భగవంతుని ఆదేశము మేరకు బ్రహ్మదేవుని వద్దకు బయలుదేరుట, ఆయనను ప్రార్థించుట. శౌనకాచార్య, కామం వల్ల సగం జ్ఞానం నశించిపోగా క్రోధాగ్నులు పడి మిగతా జ్ఞానం తగలబడిపోతూ ఉండగా శివమాయా కమ్ముక ముందు జగద్విద్యునిగా జీవించిన నారదుడు ఆ జగదారునిపైకే పిచ్చి కోపంతో రెచ్చిపోయి దాడి వెళుతున్నట్టుగా వెళ్ళాడు. మహావిష్ణువు ఎప్పట్లాగానే దర్శనమిచ్చి ఆదరించిన నారదుడు అదేది పట్టించుకోకుండా తన క్రోధాన్ని ఆ దేవదేవునిపై ఇలా వెళ్ళగ్రక్కాడు. సమస్త విశ్వాన్ని మోహంలో ముంచివేయడం నీకు సరదా. ఈ దుష్టత్వము కపటత్వము నీకు ఉండవలసినవి కావు. ఆడవేషం వేసుకుని రాక్షసులను ఆడించి దేవతలను మెప్పించి గొప్పవాడివైపోయావు. మరి అమృతికి ముందు విషం పుట్టుకొచ్చినప్పుడు దాన్ని మృంగి విశ్వాన్ని ఎందుకు కాపాడలేదు? ఇలా నోటికి వచ్చిందల్లా పలికి చివరగా నారదుడు ఇలా అన్నాడు. విష్ణు, ఒక స్త్రీ గురించి నన్ను బాధపడేలా చేశావు. నా జపము, నా తపము, నా స్థాయి అన్నీ మరచి వెర్రివానిలా ఇలా తయారై అందరి ముందు నవ్వు పాలయ్యానంటే అది నీ నిర్వాకమే. సరే, అలాగే నన్ను పెట్టిన బాధంతా ఒక నరునిలా పుట్టి నువ్వు అనుభవిస్తావు. నాకు ఏ కోతి రూపాన్ని నిచ్చావో ఆ రూపుగల వానరులే నేను నాదుకొని నీ దుఃఖాన్ని రూపుమాపుతారు. నా అజ్ఞానం వల్ల, మోహం వల్ల సామాన్య నరుడు పడే బాధలను నువ్వు పడతావు. లోక కంటకుడైన రావణ వధకు బీజం పడిందని సంతోషిస్తూ శివమాయను మెచ్చుకుంటూ చిరునవ్వు నవ్వాడు శ్రీహరి. శివుడు వెంటనే నారదుని కమ్మియున్న తన మాయను ఉపసంహరించాడు. నారదునికి ఒక్కసారికి శరీరం కుదుపివ్వగా అజ్ఞాన కామ మోహాలు ఆయన వదిలి పారిపోయాయి. శుద్ధి బుద్ధి దివ్యజ్ఞానం మేలుకొన్నాయి. కనులు అప్పుడే తెరుచుకున్నట్లయి నవ్వుతూ విష్ణువు కనబడ్డాడు. నారదునికి ఒకటొక్కటిగా తన వ్యక్తిత్వపు జారుడు మెట్లు గుర్తొచ్చాయి. ముఖ్యంగా తన ఉచ్చ స్థితికారుడైన తన ఆరాధ్య దైవము శ్రీ మహావిష్ణువుకి తాను చేసిన మహాపచారం గుర్తుకొచ్చింది. వెంటనే ఆ స్వామి పాదాలపై పడి పశ్చాత్తాపజనితాశ్రువులతో వాటిని కడిగేశాడు. శ్రీహరి అతనిని లేపి బుజ్జగించి ఆసనంపై కూర్చోబెట్టాడు. హే జగన్నాథ, మాయామోహితుడవై మతి చెడి నిన్ను అనరాని మాటలన్నాను. అంతకు ముందు చెయ్యరాని ఊహలకు పోయాను. కోరరాని కోరిక కోరాను. నీకు శాపమిచ్చే నైత్యానికి దిగజారాను. నా పాపానికి నిష్కృతి లేదు. నీ పాదాలు దూరమై నరకంలో పడిపోతాను. విష్ణుదేవా, నేను నీ దాసుడును. నన్ను దురావసను రక్షించే ఉపాయాన్ని చెప్పు. కార్యాచరణ నాదేశించు.
అని పరిపరి విధాలు ఆక్రోశిస్తున్న నారదుని తనను ఆప్యాయంగా నిమిరి శ్రీ మహావిష్ణువు ఇలా అన్నారు. దుఃఖించకును నాయన, నువ్వు నా భక్తుల్లో శ్రేష్ఠుడు, ఋషుల్లో అగ్రగణ్యుడు. సహజంగా మహాజ్ఞానివైన నీలో ఏముల్లో అహంకారం ప్రవేశించి ఉంటుంది. దాన్ని సంహరించి నేను లోకోత్తర ఋషి పుంగవునిగా నిలబెట్టడానికి దేవాదిదేవుని ఆదిదేవుడు పరమేశ్వరుడు తన మాయా ద్వారా ఈ సంఘటన సృష్టించాడు. నీవే నరకానికి పోనక్కర్లేదు. నీ పరమ కళ్యాణాన్ని పరమశివుడే అనుగ్రహిస్తాడు. నీవు ఆయనను అవహేళన చేసినా అది ఆయన మాయా విలాసనమేనని శివునికి తెలుసు. కర్మ స్వరూపము, కర్మ ఫలదాత కూడా ఆయన మహాదేవుడే. అందరికీ స్వామి అయిన ఆ శంకరుడే మనందరి గర్వాన్ని దూరం చేసి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. ఆయనే పరబ్రహ్మ పరమాత్ముడు. సత్వ రజస్తమో గుణాలకు పైన ఉన్న సచిదానందమూర్తి, నిర్వికార నిర్గుణుడు ఆ పరమేశ్వరుడే. ఆ మూడు గుణాలను తన మాయతో కలిపి విశ్వాన్ని దానిని నడిపించే విష్ణు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులను సృష్టించినది పరమేశ్వరుడే. శివస్వరూపంలో ఉండి సమస్త విశ్వంలోని అన్ని కార్యాలకు సాక్షిభూతుడు, సర్వ స్వతంత్రుడు, ఉత్తమమైన ఆచార వ్యవహారాలు కలవాడు, భక్తుల పట్ల అవ్యాజమైన కరుణ గలవాడును పరమశివుడు. అడిగిందే తడవుగా భక్తులకు అన్నీ ఇచ్చేస్తే భక్తవ శంకరుడు శంకరుడు. కాబట్టి ఓయి నారదా, నీ సంశయాలన్నిటికీ పక్కకు పెట్టి అహంకారాన్ని విడిచిపెట్టి మహమకారాలని ఆయనకు ముడుపు కట్టి శివశంకరుని సుయాసాన్ని గానం చెయ్యి. శివుని శతనామస్తోత్రాన్ని పఠించు, ఆయనే ఉపాసించు, భజించు, పూజించు, అర్చించు. నారద, త్రికరణ శుద్ధిగా అంటే మనసుతో, మాటతో, తనువుతో శివుని పూజించేవాడే జ్ఞాని, పండితుడు, వానే జీవన్ముక్తుడు అంటారు. పెద్ద పెద్ద పర్వతాలు తీసి కారడవంతులే చేసి మహాపాతకాలు కూడా శివనామస్మరణ మాత్రాన కార్చిచ్చులో లేదా దావాగ్నిలో పట్టడుగా భస్మమైపోతాయి. శివనామ తరింప్రాప్య సంసారాగ్ని తరంతితే సంసారామూల పాపాని శేషం నశ్యంత్య సంశయం. సంసారాన్ని సాగరాన్ని శివనామాన్ని నౌకపై నిర్భయంగా దాటవచ్చును. అంతకు ముందే మన మహావృక్షం లాంసి చేసి పాపాలను శివనామం గొడ్డలి సాయంతో సమూలంగా పెకలించి వేసి ఉంటాం. కాబట్టి శివనామామృతం ఎంతటి పాపాగ్ని అయినా అర్పివేయగలదు. పాప దావాగ్ని దగ్గులకదే ఏకమాత్ర తరుణోపాయం. శివపూజే జనన మరణ చక్రం నుండి తప్పించే సాధనమని, సంసార బంధనాశకమైన ఉపాయమని వేద వేదాంగాల సంపూర్ణ అవలోకమును గావించిన విద్వాంసుని నిశ్చితాభిప్రాయం. నారద, జగదంబ సహితుడైన శివదేవుని యత్నపూర్వకంగా విధి విధానంగా సహితంగా సాంగోపాంగ పూజించు. వారి లీలను గానం చెయ్యి, శివగాథ మనసారా విని నోరారా ప్రవచించు, శివభక్తులను ఆదరించు, పూజించు. నిత్యం హృదయంలో పరమేశ్వరుని ఉజ్వల పాద పద్మాలు వెలిగేలా చూసుకో. ఆయన అత్యంత ప్రియమైన ఆనందమును పేరుగల కాశీక్షేత్రానికి వెళ్ళు. అక్కడ శివుని దర్శించి స్తుతి వందనాల ఆచరించి బ్రహ్మలోకానికి పోయి ఆయనను ప్రసన్నం చేసుకుని ఆయన నుండి శివమహత్యాన్ని శంకర శతనామ స్తోత్రాన్ని తెలుసుకో అని చెప్పి నారదు సాదరంగా వీడుకొల్పాడు మహావిష్ణువు. మహర్షులారా, నారదుడు కాశీలోనే కాక భూమిపై గల సమస్త శివక్షేత్రాలను శివలింగాలను దర్శించాడు. అఖండ భక్తి పురస్పరంగా అన్ని విగ్రహాలకు పూజించి అన్ని శివలింగాలను ఆదర ప్రేమతో అభిషేకించి దివ్య దర్శి అయినాడు. ఆమె ఎప్పటి వలె అనుపమము మజ్ఞాని అయిన దేవర్షిని అయినాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న వారే ఒకప్పుడు ఆయనను అవహేళన చేసిన శివ సదస్సులు వచ్చి నిర్మల భక్తి మేరగా ఆయన పాదాలకు ప్రణామం చేసిన తర్వాత ఇలా ప్రార్థించారు. దేవర్షి పుంగవా, మేము శివగణానికి చెందిన వారము, ఆ స్వామి సదస్సులము. ఆయన నీకే ఆపద రాకుండా చూసుకోవాలి. మమ్మల్ని పంపిస్తే మేము ఆ పనిలోనే ఉండి నీకు బాధ కలిగించాం, నీ చేత శపించబడ్డాం కూడా. నీవింక మాయామోహితుడవై ఉండటం వలన మౌనంగా నీకు దూరంగా ఉండిపోయాం. నీవు మరలా మాయా విదూరుడవై త్రిలోక పూజితుడవైన దేవర్షివి కాగానే వచ్చి నీ పాదాలను ఆశ్రయించాం, మమ్మల్ని అనుగ్రహింపు. నారదుడు సాదరంగా వాని లేవదెత్తి, బ్రాహ్మణులారా, మీరు శివ సాన్నిధ్యాన్ని పొందిన ధన్యజీవులు, సత్పురుషులకే పరమ సన్మాననీయులు. మనం ఇది వరకు కలుసుకున్నప్పటికీ నా బుద్ధి భ్రష్టత్వం చెంది ఉంది, సర్వదా మోహనసీభూతమై కూడా ఉంది. దానికి తోడు క్రోధమే మరో అంతర్శత్రువు కూడా విజృంభించడంతో నా మానసిక స్థితి మిమ్మల్ని శపించే స్థాయికి నన్ను దిగజార్చింది. దిగజారి పెట్టిన ఏకబ్రాకి పెట్టిన మహర్షి శాపం దారుణ ఖండల శస్త్రతుల్యం, దానికి తిరుగుండదు. మీరు నా అపరాధాన్ని మన్నించాలి, నా శాపాన్ని అనుభవించాలి. అయితే అది మిమ్మల్ని చరిత్రలో నిలబడేలా చేస్తుంది. మీరు మిశ్రవో బ్రహ్మమును సుప్రసిద్ధ బ్రహ్మర్షికి పుత్రులే జన్మిస్తారు. రావణ కుంభకర్ణ పేర జీవిస్తారు. దేవేంద్రుడనే ఇతర దిక్పాలులతో సహా బానిసను చేరుకుంటారు. సాహస పరాక్రమాల్లో సాటిని మహావీరులుగా సకల విద్యల్లో పుంభావ సర్వ సరస్వతులుగా వెలుగొంది అపర శివుడైన శ్రీ మహావిష్ణువు చేతిలో మరణించి మరలా మీరిప్పుడున్న పరమపద సోపానాన్ని చేరుకుంటారు. నన్ను క్షమించండి అని బ్రహ్మజ్ఞాని సహజంగానే పలికి శివతీర్థాలన్నింటినీ భూమండలం అంతా భ్రమించి దర్శించే ప్రయత్నాన్ని కొనసాగించారు. భగవంతుడైన శివుని ప్రేమ విహలుడైన అయిన వర్ణన స్మరణల ద్వారా ఆరాధిస్తూ బ్రహ్మలోకం వైపు సాగిపోయాడు. ఆ లోకాన్ని చేరుకుని తనకు ప్రేమతో దర్శనమిచ్చిన బ్రహ్మకు సాష్టాంగ నమస్కారం చేసి క్షమాపణ కోరుకొని ఈ విధంగా ప్రార్థించాడు. తండ్రి, ఈ విశ్వంలో నీకు తెలియని విజ్ఞానం లేదు. నా అజ్ఞానాన్ని దూరం చేయగల దేవుడవు నీవు. పరబ్రహ్మ పరమాత్మ ఇత్యాది పదాల అర్థం సంపూర్ణంగా తెలుసుకున్న విధాతవు నీవు. నీ దయ వల్ల నీ నుండి నేను ఇదివరకే విష్ణు భగవాన్ ఉత్తమ మహత్యాన్ని వినియున్నాను. అత్యంత దుర్లభమైన తపో మార్గ ఉపదేశాన్ని నుండి పొంది ధన్యుణ్ణైనాను. నేను భక్తి జ్ఞాన దాన తీర్థ మార్గాలను తెలుసుకొని నీ ఆదేశం మేర కామార్గాల్లో పయనించి అంతవరకు జ్ఞానిని అనిపించుకున్నాను. అయినా పితృదేవా, నాకింకా శివతత్వం జ్ఞానం లభించలేదు. ఆయన వివిధ లీలను, స్వరూపతత్వం, ప్రాకట్యం, వివాహ గార్హస్య ధర్మాలను నాకు ఉపదేశించు. ఇవే కాక ఇంకా ప్రపంచం తెలుసుకోవలసిన శివ సంబంధ వివరాలన్నింటి నాకు బోధించు. కార్తికేయ జననాది వివరాలను కొంతవరకు వినియున్నాను, కానీ తృప్తి కలగలేదు. కావునను జగత్ప్రభు, నాకు ఈ విషయక జ్ఞానాన్ని ప్రసాదించు. నేను నిన్నే శరణొచ్చాను. బ్రహ్మ ఇలా చెప్పుకోవచ్చారు. 5వ అధ్యాయం అయితే పూర్తయి, 4-5 అధ్యాయాలు అయితే పూర్తయ్యాయి. తర్వాత 6వ అధ్యాయం.